శివాలయంలో పూజ స్టార్ట్ అవుతుంది. పూజకైతే వచ్చాను. పరమేశ్వరుని ఆశీర్వాదం అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఫోటో తర్వాత తీసుకోవచ్చు.
పుష్పోత్సవం జరుగుతుంది శివాలయంలో.
ఫోటో తర్వాత.
నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ. పుష్పోత్సవం జరుగుతుంది శివయ్యకి. నమ శివాయ నమ శివాయ ఓం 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 నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
నారాయణ చింతన సావధాన.
శివపార్వతుల కళ్యాణం అవుతుంది, కన్యాదానం అవుతుంది.
హిమవత్పర్వత మహారాజవర్మణ పుత్రే సాక్షాత్ శక్తి భవనే పార్వతీ నామ్నే కన్యా చతుస్సాగర పర్యంతమొత్తముగలవంశాయ యజుర్వేద ఆనంద పరాకాయ పరశివత్రయానుష ప్రబలాన్ముద పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణో నత్రాయ మహేశ్వర శర్మణ పౌత్రాయ సాంబశివ శర్మణ పుత్రాయ వాసుదేవ గోత్రోద్భవస్య మేరు పర్వత మహారాజ వర్మణ పత్రే వింధ్య పర్వత రాజవర్మణ పౌత్రే హిమవత్ పర్వత
శివాలయం టెంపుల్లో లక్ష పుష్పోత్సవం జరిగింది. అలాగే కళ్యాణం విధంగా జరిగింది శివాలయంలో. ఎన్కేపల్లి గేటు చౌరస్తాలో కమ్మెట ఎక్స్ రోడ్ కళ్యాణం అయితే శివయ్య కళ్యాణం అయితే జరిగింది. ఆ శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. శివయ్య కళ్యాణం అయితే శివయ్య పార్వతమ్మ కళ్యాణం అయితే మంచిగా జరిగింది. ఆ శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నా. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. శివయ్య కళ్యాణం అయితే మంచిగా జరిగింది. ఆ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి, నా వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. శివయ్య ఆశీర్వాదం అందరికీ ఉండాలి.